ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R Fine Silver Jewellery, Jubilee Hills check post, Hyderabad.
Gold లవర్స్కి గుడ్ న్యూస్ వినిపిస్తుంది. బంగారం దిగి వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. కేంద్రం తాజాగా బంగారం, వెండి దిగుమతుల సుంకాల ధరను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల బంగారం ధరపైన ప్రభావం పడే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. ధరలు దిగి వచ్చే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. బంగారం దిగుమతుల సుంకం ధరను ప్రభుత్వం పది గ్రాములకు పదకొండు డాలర్ల మేర తగ్గించింది. దీనివల్ల ఇప్పుడు ఈ సుంకాల ధర తొమ్మిది వందల ఇరవై ఏడు డాలర్లకు దిగి వచ్చింది. బంగారం దిగుమతి సుంకం ధర అనేది దేశంలోని దిగుమతి చేసుకునే బంగారంపై విధించే సుంకాన్ని లెక్కించడానికి ప్రభుత్వం నిర్ణయించిన మూల ధరను సూచిస్తోంది. రీసెంట్గా భారీగా తగ్గిన బంగారం మళ్లీ ఐదు రోజుల నుంచి పెరుగుతూ వస్తుంది. అలా ఈ మధ్యకాలంలో గోల్డ్ ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు గోల్డ్ ధరలు భారీగా తగ్గాయి. దీంతో పసిడి ప్రియులు ఖుషి అవుతున్నారు. వరుసగా రెండు రోజుల నుంచి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాణిజ్య పన్నుల ప్రకటనలతో పెరిగిన పసిడి ధరలు నేడు మళ్లీ స్థిరపడ్డాయి. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరపై నాలుగు వందల యాభై రూపాయలకు తగ్గి ఎనభై వేల రెండు వందల రూపాయలు ఉండగా, అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరపైన నాలుగు వందల తొంభై రూపాయలకు తగ్గి ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద ఉంది. ఇక వెండి ధర వెయ్యి పెరిగి కిలో ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలుగా ఉంది. బంగారం, వెండికి సంబంధించిన దిగుమతి సుంకం ధరలను ప్రతి పదిహేను రోజులకి కేంద్ర ప్రభుత్వం సమీక్షిస్తుంది. ప్రపంచంలోనే వెండిని అత్యధికంగా దిగుమతి చేసుకున్న దేశాలలో భారత్ అగ్రస్థానంలో ఉంది. అత్యధిక బంగారాన్ని దిగుమతి చేసుకున్న దేశాలలో రెండవ స్థానంలో ఉంది. దీంతో భారత్ దిగుమతి విధానాలు ప్రపంచ బంగారం, వెండి మార్కెట్లలో గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఫిబ్రవరిలో భారత బంగారం దిగుమతులు సుమారు పదిహేను మెట్రిక్ టన్నులకు పడిపోయే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేశారు. భారత్ గత ఏడాది ఫిబ్రవరిలో నూట మూడు టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుందని, ఈ ఏడాది ఫిబ్రవరిలో డెబ్బై ఆరు పాయింట్ ఐదు టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుందని తెలుస్తోంది. ఇరవై సంవత్సరాలలో ఫిబ్రవరిలో ఎన్నడూ లేనంత తక్కువ బంగారాన్ని ఈసారి భారత్ దిగుమతి చేసుకుంది. బంగారాన్ని దిగుమతి చేసుకున్నప్పుడు దిగుమతి ధరలు పన్ను చెల్లించాలి. ప్రభుత్వం బంగారం కోసం ఒక నిర్దిష్ట ధరను నిర్ణయిస్తుంది. దిగుమతి ధరలు ఎంత పన్ను చెల్లించాలో లెక్కించడానికి ఈ ధరను వాడతారు. బంగారంతో పాటు వెండి దిగుమతి సుంకం ధరను కూడా కిలోకి ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఒక్క రూపాయల చొప్పున తగ్గించారు. దీంతో ఇప్పుడు దిగుమతి సుంకం ధర కిలోకి ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలుగా ఉంది. కొన్ని వారాల వ్యవధిలో వెండికి సంబంధించి రెండవసారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం బేస్ దిగుమతి ధరను కిలోకి మూడు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలకు పెంచింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.